Welcome to B six news. Yellareddypet మండల గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ వేడుకలు మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. మండల గౌడ సంఘం అధ్యక్షులు గంటా కార్తిక్ గౌడ్, కార్యవర్గ సభ్యులు పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాచర్ల గొల్లపల్లి గ్రామ గౌడ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు కొండా స్వామి గౌడ్ పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాల వేశారు. అనంతరం నాయకులు శ్రీనివాస్ గౌడ్, సద్ది లక్ష్మారెడ్డి, దొమ్మాట నరసయ్య, గుండారపు కృష్ణారెడ్డిలు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ బహుజనుల కోసం చేసిన పోరాటాన్ని కొనియాడారు. ప్రతి గౌడ బిడ్డతో పాటు బహుజనులమంతా ఐక్యంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను అనుగుణంగా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక గౌడ సంఘ సభ్యులు, మండల గౌడ సంఘ సభ్యులు, గొల్లపల్లి గౌడ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఆశయాలను ఈరోజు సర్దార్ ఒక దేనికో చెందినటువంటి వ్యక్తి కాకుండా ఇతను ఒక సంఘటితాన్ని, ఒక శక్తిని మనకు చూపించడం కోసము ఈ యొక్క గౌడ కులంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి. అతను ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఒక గౌడ కులానికే కాకుండా బడుగు బలహీన వర్గాల ఆశయాలను ఆ రోజు నిజాం యొక్క జమీందారులు, పెత్తందారులు వాళ్ళలో నలిగిపోతున్నటువంటి యొక్క మన యొక్క బడుగు బలహీన వర్గాలను, కులాలను అందరినీ కూడా సంఘటితం చేసి ఆ రోజు గోల్కొండ కిలాను ఏలినటువంటి ఏకైక బహుజన చక్రవర్తి ఎవరు ఉన్నారు అంటే మన సర్దార్ సర్వాయి పాపన్న. వారి యొక్క ఆశయాలను మనం సాధించాలి అంటే, అతన్ని మనం గుర్తు చేసుకోవాలంటే మనమందరం కూడా బడుగు బలహీన వర్గాలందరూ కూడా వివిధ పార్టీల లోపల మన అందరిని కూడా ఒక ఏకచిత్రాధిపత్యం వచ్చి ఒక తాటి పైనకు వచ్చి మనమందరం కూడా మన యొక్క రాజ్యాధికారాన్ని మన బడుగు బలహీన వర్గాల వారు ఒక శక్తి అని నిర్వహించుకుంటూ అతని ఆశయాలను మనం కొనసాగించుకొని మనం వారి అడుగుజాడల్లో నడిపించుకుంటూ మనమంటూ ఒక శక్తిగా ఒక ఉద్యమంగా పయనిస్తూ అన్ని పార్టీలలో అన్ని రాజకీయ దాని లోపల ఒక ముందంజగా ఉండాలని మేము అందరము తెలియజేస్తున్నాము. జై గౌడన్న.
సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఉత్సవానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, వివిధ పార్టీలకు చెందిన నాయకులకి మరియు మండల గౌడ సోదరులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, సర్దార్ సర్వాయి పాపన్న పూర్వపు వరంగల్ జిల్లా, ప్రస్తుతం జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం కిలాషపూర్ గ్రామంలో పంతొమ్మిది పదహారు వందల యాభై సంవత్సరంలో ఆగస్టు పద్దెనిమిదవ తారీఖున జన్మించడం జరిగింది. అతని యొక్క తండ్రి ధర్మన్న ధర్మన్న గౌడ్, అతని తండ్రి సర్వమ్మ. ఇతడు చిన్నతనంలోనే తన తండ్రిని కోల్పోవడంతో తన తల్లి కోరిక మేరకు ఈత వృత్తిని చేపట్టి కళ్ళు తాటి చెట్లు ఎక్కుతూ కళ్ళు అమ్ముతూ జీవనాన్ని కొనసాగించేవాడు. ఒకరోజు ఇతడు కళ్ళు అమ్ముతున్న సమయంలో తురుష్క సైనికులు ఇతని దగ్గరికి రోజు వచ్చి కళ్ళు తాగుతూ వెళ్ళిపోతుండేవారు, డబ్బులు ఇవ్వకుండా. వాళ్ళు ఆ సమయంలో వివిధ రకాల పన్నులు విధిస్తూ ప్రజలను చిత్రహింసలకు గురి చేసేవారు. అలాగే తాడి చెట్లు ఎక్కేవారిని కూడా తాడి చెట్లకు శిస్తు కట్టమని ఇబ్బంది పెట్టేవారు. అయినా కూడా సర్దార్ సర్వాయి పాపన్న శిస్తు చెల్లిస్తూ వారికి ఉచితంగా కళ్ళు పోయడం జరిగింది. ఒకరోజు తురుష్క సైనికులు కళ్ళు తాగి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్న సమయంలో పాపన్న స్నేహితుడు ఒకరు తురుష్క సైనికులు దైన ధనరాశులను కలిగి ఉండి కూడా కళ్ళు తాగి డబ్బులు చెల్లించకుండా పోతున్నారు అనడంతో తురుష్క సైనికుడు ఒకడు పాపన్న స్నేహితుడిని కాలుతో తన్నడానికి సిద్ధమైన సమయంలో కోపోద్రిక్తుడైన సర్దార్ సర్వాయి పాపన్న తన దగ్గర ఉన్న కత్తికి కళ్ళు గీసేటువంటి కత్తితో తురుష్క సైనికుని మెడలు నరికివేయడం జరిగింది. దానితో తురుష్క సైనికులు పాపన్నపై యుద్ధాన్ని ప్రకటించడంతో పాపన్న బలశాలి అయినటువంటి పాపన్న తురుష్క సైనికులను సంహరించి వారి వద్ద ఉన్న ఆయుధాలను, గుర్రాలను, ధనాన్ని తీసుకొని పేద ప్రజలకు ఇచ్చేవాడు. అలా తన తన వద్ద యువకులు ఎంతో మంది చేరి మూడు వేల సైన్యంతో అతడు ఒక ఇరవై కోటలను ఏలి తర్వాత ప పదహారు వందల పదిహేడు వందల ఎనిమిదో సంవత్సరంలో గో వరంగల్ కోటను ఏలే సమయంలో వరంగల్ కోటపై దాడి చేసిన సమయంలో పట్టుపడడం జరిగింది. ఇతడు గోల్కొండ కోటను పదమూడు వేల మంది గెరిల్లా సైన్యంతో జయించి ఏడు నెలలు గోల్కొండ కోటను ఏలడం జరిగింది. ఇతడు పట్టుబడిన సమయంలో శత్రువుల చేతిలో చనిపోవడం ఇష్టం లేక తన దగ్గర ఉన్న బాగుతో తన హృదయాన్ని పొడుచుకొని తానంతట తానే ఆత్మార్పణం చేసుకోవడం జరిగింది. ఇతని యొక్క చరిత్రని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లండన్లోని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ పాపన్న ముఖ చిత్రంతో ఉన్న రెండు పుస్తకాలను, the New Cambridge History of India మరియు the history of the social history of Deccan అనే పేరుతో రెండు పుస్తకాలను ముద్రించి లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో ప్రతిమను, సర్దార్ సర్వాయి పాపన్న ప్రతిమను అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. జై గౌడన్న.
జయంతి సందర్భంగా ఎల్లారెడ్డిపేట పట్టణ గౌడ సంఘం అధ్యక్షులు శ్రీహరి గౌడ్ గాని, మండల శాఖ అధ్యక్షులు కార్తీక్ గౌడ్ గాని, మరి అదేవిధంగా చాలామంది నాతో పాటు ఈ కార్యక్రమం యొక్క పాల్పంచుకున్నటువంటి సెస్ డైరెక్టర్ కృష్ణన్న గాని, ఏసీసీ చైర్మన్ కృష్ణారెడ్డి గాని, మరి అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్పర్సన్ సబేరా గౌస్బాయి గాని, రామన్న గాని, లక్ష్మారెడ్డి గాని, చాలామంది పెద్ద మనుషులు ఈరోజు ఈ కార్యక్రమం లోపల పాల్పంచుకుంటున్నందుకు చాలా సంతోషం. మేము ఒకటే విన్నపం చేస్తా ఉన్నాం, గౌడ సోదరులకు ఈ ప్రభుత్వం సముచితమైనటువంటి స్థానం కల్పించి ఈ రోజు ట్యాంకు బండ్ మీద సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ రోజు భూమి పూజ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న మీకు సేఫ్టీ మోపులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క గౌడ సోదరునికి ఇచ్చేటువంటి విధంగా తాను కృషి చేయడం జరుగుతుంది. ఎక్కడ కానీ కళ్ళు సమస్యలు కానీ ఇతర మీ వృత్తికి సంబంధించినటువంటి అంశాలను మా ప్రభుత్వం చాలా స్పష్టంగా గౌడ సోదరులకు ఎలాంటి అరమరికలు లేకుండా తప్పకుండా సహకారం అందించాలనేటువంటి కృతనిశ్చయంతో ఈ ప్రభుత్వం ఉందని చెప్పి ఈ మాకు ఈ అవకాశం కల్పించినందుకు పేరు పేరున గౌడ సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మండల కేంద్రానికి సంబంధించిన గౌడ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాతో పాటు వివిధ పార్టీల నుంచి వచ్చిన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ గౌడ సంఘం సర్వాయి పాపన్న విగ్రహాన్ని పెట్టి మన ఎల్లారెడ్డిపేటకు ఎంతో మంచి పేరు తెచ్చినందుకు ఆ గౌడ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన గౌడ సంఘం అధ్యక్షులకు ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
పట్టణ గౌడ సంఘ సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు మూడు వందల డెబ్బై ఐదవ సర్వాయి పాపన్న యొక్క జయంతి సందర్భంగా మరి ఇక్కడ ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసిన గౌడ సంఘం నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆనాడు ఇంతకుముందు కార్తీక్ చెప్పినట్టు ఆనాడు జరిగినటువంటి నైజాం పరిపాలనలో జరిగినటువంటి అనేక రకాలైనటువంటి పీడిత అణగారిన వర్గాల కోసం ఎంతో కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి మన సర్వాయి పాపన్న గౌడ్. వారు నిజంగా కూడా మరి మన తెలంగాణనే కాకుండా యావత్ భారతదేశానికి తెలిసే విధంగా వారు చేసినటువంటి మరి ఏదైతే పీడిత వర్గాల గురించి చేసినటువంటి కృషి అనిర్వచనీయం. రాబోయే రోజుల్లో కూడా మరి ఏదైతే సర్వాయి పాపన్న ఆశయ సాధన గురించి ప్రతి ఒక్కరు కూడా సర్వాయి పాపన్న అంటే గౌడ వర్గానికి కాకుండా తను అన్ని వర్గాలకు సంబంధించినటువంటి మరి పీడిత వర్గాల గురించి కృషి చేసింది కాబట్టి సర్వాయి పాపన్న అందరి వాళ్ళ మనం రాబోయే రోజుల్లో కూడా అందరికీ అన్ని కులాలకు ఆదర్శంగా మనం తీసుకోవాలని, వారి అడిజాడలు నడవాలని కూడా తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.